America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ డ్రాగన్ కంట్రీ చైనా పైన 100% టారిఫ్లు విధించారు. మరి ఈ టారిఫ్లు నవంబర్ 1, 2025 నుంచి అమల్లోకి రానున్నాయి. అయితే అమెరికాలోకి వచ్చే చైనా ఉత్పత్తులపైన ఇకపై 100% సుంకాలు అమలు కాబడుతున్నాయి. మరి ప్రస్తుతం అమెరికాకు ఎంతో అవసరమైనటువంటి అరుదైన ఖనిజాల ఎగుమతిపై చైనా ఆంక్షలు విధించినటువంటి నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు ఈ నిర్ణయం తీసుకున్నటువంటి విధంగా తెలుస్తుంది. అయితే రేర్ ఎర్త్ మినరల్స్ ఎగుమతిపైన చైనా కావాలనే ఆంక్షలు విధించినట్లు అమెరికాకు చెందినటువంటి అధికారులు చెబుతున్నారు. ఏపీఈసి సమావేశం నేపథ్యంలో అమెరికాను సంకట స్థితిలోకి నెట్టేందుకు చైనా ఈ నిర్ణయం తీసుకుంది అన్నటువంటి విధంగా, ఈ కారణంగానే చైనాకు గట్టిగా బుద్ధి చెప్పాలి అంటూ 100% సుంకాలు పెంచుతూ అమెరికా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి చైనా అమెరికా మధ్య జరుగుతున్నటువంటి ట్రేడ్ వార్ మరింత ముదిరినట్లుగా తెలుస్తుంది. తాజాగా చైనా పైన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి కీలక నిర్ణయం డ్రాగన్ దేశంపై 100% టారిఫ్లు విధిస్తూ ఆదేశాలు ఇచ్చారు. అమెరికాలో విక్రయించే చైనా ఉత్పత్తులపై ఇకపై 100% సుంకాలు అమలు కానున్నాయి నవంబర్ 1, 2025 నుంచి. మరి చైనాలోని అరుదైన ఖనిజాలను అమెరికాకు ఎగుమతి చేయకుండా ఆ దేశం ఆంక్షలు పెట్టినటువంటి సందర్భంలో ట్రంప్ ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి తన డిఫెన్స్ రంగాన్ని మరింత శక్తివంతంగా మార్చుకోవాలంటే, ఆయుధాలు ఉత్పత్తి చేయాలంటే అరుదైనటువంటి ఖనిజాల అవసరం ఎంతో ఉంది. మరి ఇటీవల పాకిస్తాన్ అమెరికా మధ్య రేర్ ఎర్త్ ఖనిజాల ఎగుమతి ఒప్పందం జరిగినటువంటి విషయం తెలిసిందే కదా. మరి ఈ డీల్ ప్రకారం అమెరికాకు పాకిస్తాన్ అరుదైనటువంటి ఖనిజాలను తవ్వి ప్రాసెసింగ్ చేసి ఎగుమతి చేస్తుంది. మరి అయితే చైనాపై టారిఫ్ బాంబు ప్రకటించినటువంటి అనంతరము తన వ్యక్తిగత సామాజిక మాధ్యమమైన ట్రూత్ సోషల్లో ట్రంప్ ఓ పోస్ట్ పెట్టారు. ఇందులో చైనాపై కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రపంచ వాణిజ్యానికి సంబంధించి చైనా నియమాలను తప్పుతోంది, మరింత కోపంగా డ్రాగన్ ప్రవర్తిస్తోందని మండిపడ్డారు. ఇకపై బీజింగ్ హద్దు మీరితే మరిన్ని టారిఫ్లు విధించేటటువంటి విధంగా సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. మరి అయితే చైనాపై సడన్గా 100% టారిఫ్లు విధించడం పైన వాణిజ్య నిపుణులు పలు రకాలుగా అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు రేర్ ఎర్త్ మినరల్స్పై చైనా ఆంక్షలు అమెరికాలోని తయారీ, నిర్మాణ, రక్షణ రంగాన్ని దెబ్బకొట్టాయి. మరి దీంతో ప్రతీకార చర్యగా చైనాపై అమెరికా టారిఫ్లు విధించినట్లు సమాచారం. అయితే ఇలాగే చైనాపై టారిఫ్లు విధిస్తే ఆ దేశం అమెరికాతో చర్చల్లో పాల్గొనే అవకాశం ఉందని వైట్ హౌస్ భావిస్తున్నట్లు తెలుస్తుంది. నమస్తే.